అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం 24వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. ఇక ఇక్కడ యుద్ధరంగంలో అతిలోకమైన శివశౌర్యానికి చిన్నబుచ్చుకున్న జలేంద్రుడు పునం ఈశ్వరుని సమోహింపజేయదలిచే మాయగౌరిని సృష్టించాడు. ఒక రథంపై కట్టివేయబడి నిశుంభాది నిశాచరుల చేత వధింపబడుతూ ఉన్న ఆ మాయగౌరిని చూశాడు శివుడు. చూసి చూడగానే ఉద్వనిగి మానవుడై ఉగ్రుడు యుద్ధాన్ని, తన పరాక్రమాన్ని, కర్తవ్యాన్ని విస్మరించి ఉదాసీనుడై ఉండిపోయాడు. అదే అదునుగా జలేంద్రుడు ఆ పుంకసాని ఖాళీ అయిన 3 బాణాలను శివుని శిరస్సుపైన, వక్షస్థలంపైన, ఉదరమందున ప్రయోగించాడు. అయినా ఈ జంగమయ్యలో చలనం లేదు. అటువంటి సమయంలో అదంతా రాక్షసమాయగా బ్రహ్మదేవునిచే బోధించబడిన వాడై కోలుకొని ఆ పరమేశ్వరుడు జ్వాలామాలతి భీషమైన రౌద్ర రూపాన్ని ధరించాడు. ఆ స్వరూపాన్ని చూసేందుకు సహితం శక్తి చాలక అనేక మంది రాక్షసులు పారిపోసాగారు. అలా పారిపోతున్న వారిలో ఉన్న అగ్రనాయకులైన శుంభనిశుంభులను చూసిన రుద్రుడు పారిపోతున్న వాళ్ళంతా పార్వతీ చేతిలో మరణించదగురుగాక అని శపించాడు. అది గమనించిన జలేంద్రుడు బాణవర్షంతో అంధకారాన్ని కల్పించాడు. శివుడు తన తపోబలంతో ఆ చీకట్లని చీల్చివేశాడు. ఉడికిపోయిన జలేంద్రుడు పరిగయుద్ధంతో పరుగు పరుగున వచ్చి ఈశ్వరుని వాహనమైన ఎద్దును భయంకరంగా కొట్టాడు. ఆ దెబ్బకు నంది యుద్ధరంగం నుండి పరుగు తీయసాగింది. దానిని మళ్లించడం సాంబశివునికి కూడా సాధ్యం కాలేదు. ఎక్కడలేని కోపం వచ్చింది రుద్రుడికి. వెనువెంటనే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. భూమాకాశాలను దహింపచేసి వేయగలిగినంతటి వేగవంతమైన ఆ చక్రం చూపురులను భయభ్రాంతులను చేస్తూ వెళ్ళి జలేంద్రుడి తల నరికి నేలను పడివేసింది. అతని మొండెంలో నుంచి వెలువడ్డ తేజస్సు ఈశ్వరునిలో లీనమైపోయింది. బ్రహ్మాది దేవతలందా సంతోషాతిరేకులై అవనత శిరస్సులై ఆ చంద్రశేఖరునికి ప్రణామిల్లారు, స్తుతించారు, కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అనంతరం బృందమోహితుడై అడవిలో పడి అల్లాడిపోతున్న విష్ణువుని స్వస్తి చేసే ఉపాయాన్ని కూడా అనుగ్రహించమని కోరగా అందుకుగాను పరాశక్తిని వేడుకోమని చెప్పి జయధ్వానాల నడుమ సకలగణ సమేతుడై గృహోన్మకడుడై శివాజ్ఞ ప్రకారం దేవతల మహామాయని ప్రార్థించసాగారు. సృష్టి స్థితి లయలకు కారణమైన సత్య రజస్తమో గుణాలు మూడు దేని నుంచి పుట్టినవో, దేవి యొక్క ఇచ్చ వలన లోకములో జనన మరణాలు సంభవిస్తున్నాయో అటువంటి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాయి. ఏదైతే 23 భేదములతో చెప్పబడి సమస్త లోకాలని అధిష్ఠించినదో, వేదములలో సైతం దేని యొక్క రూపకర్మలు కీర్తించబడుతున్నాయో అట్టి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాము. దేని యందు భక్తుడైవాడు దరిద్ర భయ మోహ పరాభవాలను పొందాడో, ఏదైతే తన భక్తుల యందు ఎడతెగని ప్రేమ కలదో ఆ మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాము. నారదుడు చెబుతున్నాడు, దేవతలచే గావించబడిన ఈ మూల ప్రకృతి స్థానాన్ని ఎవరైతే ఏకాగ్రత చిత్తంతో త్రిసంధ్యలా పఠిస్తారో వాళ్ళనాడు కూడా దారిద్ర్యాన్ని గాని, భయాన్ని గాని, మోహాన్ని గాని, దుఃఖాన్ని గాని, అవమానాన్ని గాని పొందరు. ఇక ప్రస్తుతంలోకి వద్దాము. ఆ విధంగా దేవతలు ప్రార్థన చేయగానే ఆకాశంలో జ్వలాయుతమైన అద్భుత తేజస్సు ఒకటి పొడిచూపి, ఓ దేవతలారా, త్రిగుణాల రీత్యా నేను త్రిమూర్తులను ధరించి ఉన్నాను. రజోగుణం వల్ల లక్ష్మిగాను, తపోగుణం వల్ల సరస్వతిగాను, సత్వగుణం వలన పార్వతీగాను విలవిస్తున్నది నేనే కావున మీ పంచపరిపూర్తై ఆ లక్ష్మీ, పార్వతీ, సరస్వతులను ఆశ్రయింపుడిని ఆదేశించి అంతర్యాధమై పోయింది. దేవతలు రమా, ఉమా, సరస్వతులు చెంతకు వెళ్ళి తమ మనోగతాన్ని వెల్లడించారు. భక్తవత్సలై ఆ తల్లులు ముగ్గురు వారికి కొన్ని బీజాలనిచ్చి విష్ణువు ఎక్కడైతే మోహావృతుడై ఉన్నాడో అక్కడ ఈ బీజాల్ని చల్లించండి అని చెప్పారు. దేవతలలా బీజాల్ని తెచ్చి శ్రీహరి మోహితుడై ఉన్న బృంద చితప్రాంతమంతటా చిలకరించారు. ఓ పృథుభూపతి, పాతివ్రత్య మహిమ సుశోభితమైన ఈ గాథను ఏకాగ్రత చిత్తంతో చదివినా విన్నా స్త్రీలుగాని పురుషులుగాని ఇహములో సంతాన సంపదను, పరంలో స్వర్గ సంపదను పొందుతున్నారు అన్నాడు నారదుడు. పునః నారదుడు ప్రవశిస్తున్నాడు. ఓ పృథుమహారాజా, పూర్వోక్త విధంగా బృందా చితాస్థలిలో దేవతలచే చల్లబడిన బీజాల వల్ల త్రిగుణ శోభితులైన ఉసిరి, మాలతి, తులసి అనే మూడు రకాల వృక్షాలు ఆవిర్భవించాయి. వీటిలో సరస్వతి వలన ఉసిరి, ఉసిరిక, లక్ష్మీ వలన మాలతి, గౌరీ వలన తులసి ఏర్పడ్డాయి. అంతవరకు బృందమోహంతో మందుడై ఉన్న విష్ణువు తన చుట్టూ చెట్లు మొలిచిన లక్ష్మీ, సరస్వతి, పార్వతి మహిమల వలన కోలుకున్నవాడై అనురాగపూరిత హృదయంతో ఆ వృక్షాలని తిలకించసాగాడు. కానీ వాటిలో లక్ష్మీదత్త బీజాలు ఈర్ష్యాగుణాన్ని ఉండడం వల్ల ఆ బీజోత్సమైన మాలతి బర్బరి నామధేయమై విష్ణువుకు ఎడమయ్యింది. కేవలం అనురాగ పూరితులైన ఉసిరి, తులసి మాత్రమే పితామహునకు ప్రియాంకరాలై తద్వారా విష్ణువు విమోక్తుడై ధాత్రి తులసి సమేతుడై సర్వదేవతా నమస్కారాలను అందుకుంటూ వైకుంఠానికి తరలి వెళ్ళాడు. అందువలనే కార్తీక వ్రతంలో విష్ణు పూజలో ముందుగా తులసిని పూజించినట్లయితే పుండరీకాక్షుడు ఎనలేని సంతోషాన్ని పొందుతాడు. అంతేకాదు, ఎవరింట్లో తులసీవనం ఉంటుందో ఆ ఇల్లు సరస్వతీ తీర్థ స్వరూపమై వర్ధిల్లుతుంది. యమదూతలు అక్కడికి రాలేరు. సర్వపాప సహంకారమైన ఈ తులసీవనాన్ని ఎవరు ప్రతిష్ఠిస్తారో వారికి యమధర్మరాజు దర్శించే పని ఉండదు. అనగా నరకానికి వెళ్ళరని, పుణ్యాత్ములు స్వర్గానికే పొందుతారని భావము. గంగా స్నానము, నర్మదా దర్శనం, తులసి సేవనం ఈ మూడు సమాన ఫలదాయాన్ని లేవని చెప్పబడుతూ ఉంది. తులసిని ప్రతిష్ఠించిన, తడిపిన, తాకిన, పెంచిన మానసిక శారీరక పాపాలేగాక మాటల వలని పాపాలు కూడా మటుమాయమైపోతాయి. తులసి గుత్తులతో శివకేశవులను అర్చించినవాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడనడంలో ఎటువంటి సందేహము లేదు. పుష్కరాది తీర్థాలు, గంగానదులు, విష్ణువాది దేవతలు తులసి దళాలతో నివాసిస్తుంటారు. ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే ఎవడైతే శరీరానికి తులసి మట్టిని పూసుకొని మరణిస్తాడో అటువంటి వానిని చూసేందుకు యముడు కూడా భయపడతాడు. అటువంటి వాడు విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడనడం సత్యం, ముమ్మాటికి సత్యం. తులసి చెట్లు యొక్క గంధాన్ని ధరించేవాడికి పాపాలు కొంచెం కూడా అంటవు. తులసి వనపు నీడలో పితృసౌధ్యం చేసినట్లయితే అది పితృలకు అక్షయ ప్రదాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఉసిరి చెట్టు నీడన పిండ ప్రదానం చేసిన వారి పితృలు నరకం నుంచి విముక్తులవుతారు.
ఎవడైతే తన శిరస్సు పైన, ముఖమునందున, దేహమందున, చేతులందున ఉసిరిపండును ధరిస్తున్నాడో వాడు సాక్షాత్ విష్ణు స్వరూపుడని తెలుసుకోవాలి. ఎవడి శరీరంపై ఉసిరిక ఫలము, తులసి ద్వారగోద్భవమైన మృత్తిక ఉంటాయో నిస్సందేహంగా వాడు జీవన విముక్తుడేనని తెలుసుకో. ఉసిరి పండ్లని తులసి దళాన్ని కలిపిన జలాలతో స్నానమాడిన వాడికి తక్షణమే గంగా స్నానఫలం లభిస్తుంది. ఉసిరి పత్రితో గాని ఫలాలతో గాని దేవతా పూజ చేసిన వాడికి ముత్యాలతోనూ మాణిక్యాలతోనూ బంగారంతోనూ ఆరాధించిన ఫలం ప్రాప్తిస్తుంది. సూర్యుడు తులాగతుడైన కార్తీక మాసంలో చేయబడే యజ్ఞయాగాలు, తీర్థ సేవలు విశేష ఫలితాన్నిస్తాయి. సమస్త దేవతలు, మునులు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరిక చెట్టుని ఆశ్రయించుకొని ఉంటారు. ఏ నెలలోనైనా సరే ఎవడైతే ద్వాదశి నాడు తులసి దళాలను, కార్తీక 30 రోజులు ఉసిరిపత్రిని కోస్తున్నాడో వాడు నిధ్యానులై నరకాన్నే పొందుతున్నాడు. కార్తీక మాసంలో ఎవడైతే ఉసిరి చెట్టు నీడన భోజనం చేస్తాడో వాడి యొక్క ఒక సంవత్సరపు దోషం తొలగిపోతుంది. ఉసిరి నీడన విష్ణు పూజ చేసినట్లయితే అన్ని విష్ణు క్షేత్రాలలో శ్రీహరిని ఆరాధించిన పుణ్యం కలుగుతుంది. శ్రీహరి లీలల్ని మహిమలని చెప్పడానికి ఏ ఒక్కరికి కూడా ఎలాగైతే సాధ్యం కాదో అదే ప్రకారం ఈ తులసీధాత్రి వృక్షాలని మహిమను చెప్పడం కూడా చతుర్ముఖుడైన బ్రహ్మకు కూడా అలానే సహస్రముఖుడైన శేషునికి కానీ సాధ్యం కాదు. ఈ ధాత్రి తులసి జననగాథ ఎవరు వింటున్నారో వినిపిస్తున్నారో వాళ్ళు తమ పాపాలను పోగొట్టుకున్న వారై తమ పూర్వీకులను కూడా శ్రేష్టమైన విమానంలో స్వర్గాన్ని పొందుతున్నారు. ఇదండి ఈరోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీక పురాణం 24వ అధ్యాయం. రేపు ఉదయం 5 గంటలకి 25వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.